హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి వీడియో ఏంటంటే, మనం పసుపు చక్కగా మనం నాలుగో నెలలో ఐదో నెలలో అదే ఏప్రిల్ మేలో వాటిలో పెట్టుకున్నాము. చక్కగా మంచిగా దాన్ని పెంచుతూ వస్తున్నాము. దాని కేరింగ్ ఏంటి, ఎలాగ దానికి ఎప్పుడెప్పుడు ఏ పోషకాలు ఇవ్వాలని కూడా ప్రతి వీడియో చేసుకుంటూ మనం చెప్పుకుంటూ వస్తున్నాము. అయితే ఇప్పుడు అంతా బాగానే ఉంది. పువ్వు కూడా వచ్చిందండి, దానికి పువ్వు కూడా వచ్చింది. ఆ పువ్వు దశలో కూడా ఏం చేయాలంటే అది కూడా చూసాం మనం. జీవామృతం అన్ని ఇస్తే లోపల దుంప కుళ్ళిపోకుండా ఉంటుంది అనేసి. ఆ పువ్వు వచ్చింది అంటే లోపల దుంప రెడీ అవుతుంది అని అర్థం, రెడీ అయిపోయింది అని కాదు, అవడం అవుతుంది, దుంపలు స్టార్ట్ అవుతున్నాయని అర్థం అనమాట. అయితే ఇప్పుడు అంత బాగానే ఉంది, పువ్వు వచ్చింది, దుంపలు స్టార్ట్ అవుతున్నాయి, అంత బాగానే ఉంది. మనం సంక్రాంతి తరువాత రెండో నెలలో అని, కొంతమంది జనవరిలోని, కొంతమంది మార్చిలో, మూడు నెలల్లో మనం పెట్టిన దాన్ని బట్టి హార్వెస్ట్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ టైంలోని ఇలా అయిపోతూ ఉంటాయండి. రెండు ఒకసారి చూద్దాం. చెట్లన్నీ కూడా అయిపోయి పెరిగిపోయి పక్కాటి మీద పడిపోయి వాటిని డిస్టర్బ్ చేస్తూ ఇలా అయిపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇలా అయిపోయినప్పుడు మనం ఏం చెయ్యాలి? అసలు పసుపాకులు ఇలా అయిపోతున్నాయి, ఏం చెయ్యాలి, ఏం కేరింగ్ తీసుకోవాలి, ఏం చెయ్యాలని అనేసి అంటే ఈ టైంలో మాత్రం మొక్కల్ని ఇప్పుడు ఇలా అయిపోవడం వల్ల సాయిల్కి అసలు గాలి తగలదండి. చూసారా, ఇలా పండాకులు ఎండాకులు ఉండిపోవడం వలన సాయిల్కి గాలి తగలదు. తగలకపోగా పైన దుంపలు కూడా ఇదిగోండి చూసారు, ఇక్కడ దుంప చూస్తారు, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ దుంపలు కూడా రెడీ అవుతున్నాయి. రెడీ అవుతున్నప్పుడు వాటి కొంచెం మట్టి కప్పాలండి, బయట అలా వదిలేకుండా మట్టి కప్పాలి. కప్పేసి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీనికి చక్క ఫ్రీగా దుంపలకు గాలి తగలాలి, అంతా బాగుండాలి అంటే మనం ఈ ఎండాకులు పండాకులు అస్సలు ఉంచకూడదండి. తీసేసి చక్కగా కంపోస్ట్లో వేసుకోవాలి. ఇవి ఇలా కంపోస్ట్లో వేసుకొని వీటికి ముందు వాటి గాలి తగిలేలాగా చెయ్యాలి. లేదంటే దుంప లోపల రెడీ అవుతుంది కాబట్టి చల్లదనం ఎక్కువైపోద్దండి. ఎయిర్ ఎయిర్ పాస్ అవ్వకపోతే దుంపలు పుళ్ళు వచ్చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా ఈ విధంగా ఈ విధంగా పండాకులు ఎండాకులు అన్ని శుభ్రంగా తీసేసి దీనికి సంరక్షణ చెయ్యాలి. కట్ చేసి వచ్చండి, లాగకూడదు. లాగితే దుంప కదిలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కొన్ని లాగినప్పుడు బాగా ఊడొచ్చాయి కొన్ని ఉంటే, ఊడు రాకుండా గట్టిగా కొన్ని ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా చక్కగా మనం తీసేయాలి. తీసేస్తే ఇప్పుడు మిగిలింది కింద చక్కగా సాయిల్కి మనకి గాలి తగులుతుంది. సాయిల్ గాలి తగిలితేనే కదండి దుంప కొంచెం ఆక్సిజన్ అది బాగా పాస్ అయ్యేది. అందుకు మీరు మాత్రం కంపల్సరిగా ఈ రోజు మాత్రం పసుపుని మాత్రం ఇలాగంటే పాడవుతుంది కదా ఇంకా అలాగే ఉంటాయిలే అనుకోకండి. పాడైన ప్రతి ఆకుని కూడా ఈ విధంగా తీసేయాలి మనం. లాగితే రాని మాత్రం లాక్కండి. ఈ విధంగా మనం కట్ చేసేసి తీసేస్తే కొంత భారం తగ్గించిన వాళ్ళం కూడా అవుతాం అనమాట. పసుపు పెరగడానికి బలం కావాలి కదా, ఈ ఎండాకులు కూడా కొంత బలాన్ని అయితే లాక్కుంటాయి. ఇలా సగం పండిపోయినవి కూడా తీసేస్తున్నాను. ఇలా పూర్తిగా ఇలాగ ఉన్నవి ఉంచుతున్నాను అనమాట. ఇలా గ్రీన్గా ఉన్నవే ఉంచుతున్నాను. దీనివల్ల కొంచెం ఆ తల్లికి అంటే పసుపు పండిస్తున్న మన మొక్కకి తల్లికి కొంచెం భారం తగ్గించిన వాళ్ళం అవుతాం. చూసారు ఇప్పుడు ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది.
కొంచెం ఖాళీ అయింది కదా సాయిల్ చక్కగాను చక్కగా. ఇదిగో చూసారు ఇక్కడ దుంప కూడా ఎలా ఉందో, ఇక్కడ దుంప చూసారు ఎలా రెడీ అయిపోయింది. ఇక్కడ ఇది దుంప, ఇదిగోండి. అబ్బాయి ఎంత బాగుందో, చక్క పెద్ద దుంప వచ్చిందండి చక్కగా ఇదంతా కూడాను. ఇది మాకేంటంటే మామిడి అల్లము, పసుపు, కస్తూరి పసుపు అన్ని కలిపే ఉన్నాయి. ఇలాగ మొత్తం చేసేసిన తర్వాత నీట్గా దీన్ని తాడుతూ ఇలా దగ్గరికి కట్టేయాలండి. కట్టేస్తే పక్క మొక్కలకి ఇబ్బంది ఉండదు, తర్వాత కింద సాయిల్ కూడా మనకు మంచిగా గాలి తగులుద్ది అనమాట. నేను ఈ రోజు ఏం చేయబోతున్నానంటే నా పసుపు మొక్కలన్నీ ఈ విధంగా కొంచెం పండాకులు ఎండాకులు అన్ని తీసేసి ఈ విధంగా కట్టేస్తున్నాను. ఇలా కట్టేయడం వల్ల ఏం పర్వాలేదు, మొక్కకి ఏం ఇబ్బంది రాదు, ఈ విధంగా ఉంటది. ఇలా ఉండడం వల్ల ఏమవుతుంది, చక్కగా పక్క మొక్కలకు కూడా డిస్టర్బెన్స్ లేదు, అక్కడే ఉంటుంది. సాయిల్ కొంచెం ఎండ కూడా తగ్గుతుంది, తగులుతుంది. ఎండ తగలాలి, ఎందుకంటే అంటే ఇప్పుడు మనకు కొంచెం వింటర్ వచ్చిందంటే ఎండ వేడి తగ్గిపోతుంది కదా వాతావరణంలోని. ఇప్పుడు సాయిల్ కూడా కొంచెం ఎండ తగులుద్ది, ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా ఉంటాయి. చక్కగా మొక్క కూడా తేలిగ్గా హాయిగా ఉంటది. ఆ ఇదంతా కూడా ఎలా ఉంటదంటే ఈ పండాకులు ఎండాకులు అన్ని అలా ఉంచేయడం వల్ల అదే పాడవుతుంది, అంత పూర్తి పాడైనా తీద్దాంలో అనుకోకండి. ఏ రోజు పండాకులు ఆ రోజు చక్కగా తీసేయండి. నేనైతే ఇంక ఇలా సగం సగం పండిపోయినవి కూడా తీసేస్తున్నానండి. చెట్టు కొంచెం భారం తగ్గుతుంది, ఏం పర్లేదు తీసేయవచ్చు. ఇప్పుడు పక్క మొక్కలు కూడా హాయిగా ఉన్నాయి, ఈ మొక్క కూడా హాయిగా ఉంది. ఈ పచ్చటి ఆకులుంచి ఈ ఎండాకులు చూసారు కదా, ఎంత ఒక్క చెట్టుకి ఎంత, ఒక్క కుండీలో ఎంత వచ్చింది చూసారు కదా. ఇలాగే ఇప్పుడు అన్ని కుండీల్లో తీస్తే మన కంపోస్ట్ కూడా మంచి కంపోస్ట్ కూడా తయారు చేసుకున్న వాళ్ళం అవుతాము, మొక్కకు తేలిగ్గా కూడా తయారు చేసిన వాళ్ళం అవుతాం, తేలిగ్గా ఉంచిన వాళ్ళం కూడా అవుతాం అనమాట. అందుకు ఇప్పుడు ప్రతి కుండీ చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని చక్కగా ఈ విధంగా తీసేయండి అన్నీ కూడాను. ఇదిగోండి మాకు ఇదంతా కూడా ఈ లైన్ అంతా కూడా పసుపు, కస్తూరి పసుపు, నల్ల పసుపు, మామిడి, అలా నాలుగు వెరైటీస్ ఉంటాయండి. ఈ కుండీలన్నీ ఒకటి పసుపు అనుకోకండి. అలాగే ఈ లైనే కాకుండా నాకు ఇంకా అవతల లైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను పదండి. ఇంక ఇదంతా మొత్తం ఇప్పుడు నేను తీసి నాకు ఈ పూట పట్టేస్తుంది. ఇదంతా మొత్తం నేను చూపించక్కర్లేదు కదా, మొత్తం నేను పసుపు ఆకులు అన్ని కుండీలు క్లీన్ చేయడం చూపించక్కర్లేదు కదండి, మీకు ఆల్రెడీ ఒకటి చూపించాను కాబట్టి. మిగతా ఇంకా లైన్ ఏ లైన్లో ఉన్నాయో చూద్దాం పదండి. ఈ లైన్లో ఉన్నాయండి. ఇటువైపు డ్రాగన్ ఫ్రూట్, ఈ లైన్ అంతా డ్రాగన్ ఫ్రూట్ ఉంటది కదా మాకు. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ పసుపు మొక్కలు పెట్టిన, ఎందుకంటే ఇక్కడ కొంచెం బాగా ఎండ తగులుద్ది అనే ఉద్దేశంతో. ఇది చూసారా, ఇది పెరిగిపోయి ఇది విపరీతంగా పెరిగిపోయి పక్క మొక్కల మీద పడిపోయి దానికి గాలాడక ఇది కూడా పాడైపోద్ది. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు ఈ ఎండాకులన్నీ కూడా ఇప్పుడు నేను తీసేస్తాను. ఏం లేదండి, తగ్గి ఇలా కట్ చేసేయడమే, కట్ చేసేయడం. ఈ ఆకులన్నీ జాగ్రత్తగా ఒక్క ఆకు కూడా అసలు పాడు చేయదండి. అసలు దీనికి స్పెషల్ ఏమి ఉండవు. మన తీగ జాతులు అవి ఉన్నాయంటే మనం అది తీసే తీసేటప్పుడు ఎండాకులు కొంచెం పండాకులు చూసుకోవాలి. ఎందుకు అంటే వాటికి ఆకుల కింద తెగులు ఉంటుంది, ఆ మిల్లీ బగ్స్ కానీ ఏదైనా పేను బంక కానీ ఉంటుంది. అవి మనం అందులో వేస్తే ఏమవుతుంది, కంపోస్ట్లోనే అవి కూడా స్ప్రెడ్ ఇంకా అభివృద్ధి చెందిపోతాయి అనమాట. మనం చూసుకొని వేసుకోవాలి కంపోస్ట్లో వేసేటప్పుడు. కానీ పసుపు ఆకులకు మాత్రం ఆ బెంగేం లేదండి, అసలు రాదు. చక్కగా ప్రతి ఆకును ప్రతి కొమ్మని కూడా మనం చక్కగా ఇలాగ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు.
ఎంత వచ్చిందో ఇప్పుడు చక్కగా ఇక్కడ చూసారా ఎంత ఫ్రీగా ఉందో. చక్కగా చక్కగా ఒక్కొక్క మొదలకి హాయిగా చక్కగా ఫ్రీగా హ్యాపీగా బాగుంది. ఇప్పుడు చక్కగా దీన్ని ఇలాగ నిలబెట్టేసి కట్టకట్టేస్తాను. ఇదేమవుతుంది, పక్క వాటి మీద పడిపోయి వాటికి ఎండ తగలకుండా అయిపోతుంది అనమాట. దీన్ని చక్కగా ఈ విధంగా కట్టండి, ఏమైపోదు. నేనైతే మాత్రం ఇలాగే కట్టేస్తున్నాను అన్నీ కూడాను. చక్కగా ఎక్కడ కుండీలోని ఏ మొక్కగా ఆ మొక్క డిసిప్లిన్గా ఉంటాయి అన్నమాట. లేకపోతే పక్క మొక్కల మీద పడిపోయి అవి పాడైపోతున్నాయి, ఇవి పాడైపోతున్నాయి అనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్ ఇలాగా. <laughs> నేను ఇప్పుడు మా గార్డెన్లో ఉన్న పసుపు అంతా కూడా ఇదిగోండి, ఇదొక కుండీ ఉంది, ఇదొక కుండీ ఉంది, అలాగే మొత్తం లైన్లో ఉన్నాయన్నీ కూడా అలాగే చేసేస్తారు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది నల్ల పసుపు. నల్ల పసుపు మొత్తం విధంగా కొంచెం ఎక్కువ టైం దగ్గర పడేసరికి ఇలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఇలా ఇలా ఉంది కదా అని మనం హార్వెస్ట్ చేసేయకూడదండి. ఇలా వచ్చేసింది కదా అనేసి చేస్తే ఇందులో పసుపు ఒకరి మీద దుంప పెరిగినట్టు ఏదో ఒకటి పైకి కనిపిస్తుంది. కనిపించింది కదా ఇంకా హార్వెస్ట్ అయిపోయింది, దుంపలు బాగా కనిపిస్తుంది అనుకోని అసలు చేయకండి. ఈ పూర్తిగా చచ్చిపోవాలి, ఇవన్నీ కూడా ఎండిపోవాలి. ఎండిపోయి పూర్తి చనిపోయిన తర్వాత మనం తీయాలి. అలా టైం రావాలి అంటే మనం ఏప్రిల్ మే జూన్లో పెట్టుకుంటాం కదా పసుపు. అలాగే మనం జనవరి ఫిబ్రవరి మార్చిలో హార్వెస్ట్ చేసుకుంటే మంచిగా దుంప రెడీ కూడా అవుతుంది. ఈ మంచు కూడా మంచిగా దుంప బాగా రెడీ అవుద్దండి. కాబట్టి మీరు అస్సలు దీనిలాగా పాడైపోయింది కదా అనేసి ఇప్పుడు ఇలా అయిపోయింది ఇంకా హార్వెస్ట్ చేసి వచ్చే పొరపాటున వంపేయకండి. వంపేస్తే మనం ఒక టబ్బు వంపాను, వంపితే అసలు బాగా టబ్బు కాదు కొంచెం తీసి చూసాము కానీ అసలు అవ్వలేదు. కాబట్టి ఇది అలా మీరు చేయకూడదు అనేసి నేను చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు దీనికి ఏం చేయాలండి, సేమ్ మళ్ళీ ఈ పండాకులు ఎండాకులు అన్ని తీసేసి తీసేసి చక్కగా నీట్గా కట్ట కట్టేసి ఉంచేస్తే, అలా కొంచెం కట్టు కట్టి ఉంచేస్తే అలా నీట్గా ఉంటుంది. కింద చక్కగా గాలి తగులుతే పక్క మొక్కలు కూడా గాలి తగులుద్ది. ఇదండి వీడియో. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి. ఇంక ఈరోజు హార్వెస్ట్ కూడా కావాలి కదా మనకి. ఆ పసుపు గురించి తెలుసుకున్నాం, అలాగే ఈరోజు హార్వెస్ట్ ఏంటనేది కూడా చూద్దాం పదండి.
చూడండి చక్కగా నీట్గా ఈ విధంగా ఆకులన్నీ తగ్గించి చక్కగా వాటికి మొక్కలకి చూడండి ఎంత వచ్చిందో చూడండి, ఎంత వస్తుంది అనమాట. ఎక్కువ ఇంతకాలం దగ్గర మనం నేను నాలుగు నెలలు పెట్టిన పసుపు అండి ఇది, అందుకే అంత ఎక్కువ ఏపుగా పెరిగింది. ఇప్పుడు చూసారా చక్కగా పండు ఆకులన్నీ తీసి కట్టకట్టేసరికి ఎంత నీట్గా ఉందో ఒక లైన్ అంతా కూడా. ఏ మొక్క ఆ మొక్క చాలా చక్కగా బాగుంది కదా చూడడానికి కూడా. గార్డెన్ కూడా గ్రీన్గా అందంగా ఉంటుంది. సగం పండిపోయిన ఆకులతోనైతే గార్డెన్ చాలా చిరాగ్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ఆకులన్నీ మనం చక్కగా హ్యాపీగా కంపోస్ట్లో వేసుకుందాం. కంపోస్ట్ కూడా చాలా మంచిది. మొక్కలు ఆనందంగా ఉంటాయి, మన గార్డెన్ అందంగా ఉంటుంది, మనకి దుంప దుంప కూడా చక్కర కింద పసుపు దుంప కూడా చాలా చక్కగా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వచ్చేద్దాం. ఇక్కడైతే చిక్కుళ్ళు మాత్రం రెడీ రెడీగా ఉన్నాయండి. ఆ చిక్కుడు కూడా హార్వెస్ట్ చేయాల్సి టైం వచ్చేసింది, రేపు చేద్దాం. ఇప్పుడైతే మాత్రం బీరకాయలు ఉన్నాయండి. ఇందులో బీర కొన కూడా వచ్చేసింది. చిక్కుడు బీర మాకు చెప్పాను తీగజాతులన్నీ కలిసిపోయి పెరుగుతాయి అన్నమాట. అన్నీ పైకి పెడతాం కదా, పైకి వెళ్ళిన తర్వాత కొనలన్నీ తీగలు తీగలన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇక్కడ బీరకాయ ఉంది చక్కగాను, బీరకాయలు మాత్రం అసలు రెండు నెలల నుంచి చాలా బాగా వస్తున్నాయండి. ఆ మధ్య అంత బెండకాయలు, ఇప్పుడు బీరకాయలు అలాగ లైన్గా వస్తూనే ఉంటాయి అనమాట. మనం రకరకాల రెసిపీస్ చేసుకోవడం. ఇది చెట్టు మొదటన కాసింది చూడండి, ఒకటి చెట్టు మొదట తీగకి ఒకటి కాసింది. ఇందులో చెప్పాను కదండి, రెండు రకాల తీగలు పెట్టానండి. అదే రెండు రకాల మొక్కలు పెట్టాను, పొట్టి బే పొట్టి బీర ఒకటి, పొడవు బీర ఒకటి అనేసి. ఇది పొట్టి కాదు పొడవు కాదు, మీడియంగా వచ్చింది. ఇక్కడ రెండు కాయలు దొరికినాయి చక్కగా. మనకైతే మాత్రం ఇంకేంటి ఒక అర కేజీ కాయలు వచ్చేసినట్టే. బీరకాయ చాలా బరువుగా ఉంటాయండి. చక్కగా వాటరింగ్ చేసిన తర్వాత హార్వెస్ట్ చేస్తే భలే బరువుగా చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది చూడండి, ఇది ఇంకా లేతగా ఉంది, పెరుగుద్దేమో అనిపిస్తుంది, ఇది చిన్న పిందెలా అనిపిస్తుంది అనమాట. కానీ ఒకసారి కూరకు సరిపోదేమో అనేసి కోసేస్తున్నాను. ఇంకా ఉన్నాయండి, ఇంక ఇవన్నీ ఒకే రోజు కోసేసినా కూడా కూరకు ఎక్కువ అవుతాయి అనిపిస్తుంది. అందుకే నేను ఏం చేస్తానంటే కొంచెం లేతగా ఉన్నాయి వదిలేసి ముదురువన్నీ కోస్తుంటాను. ఇదైతే మాత్రం పెరుగుద్దండి, ఇంకా చిన్నగా ఉంది. ఇలా మనం చూసుకోవడమే ఏ రోజు ఏం కొయ్యాలి ఏంటి అనేది. తీగజాతుల్లో కూడా పైన ఆకులు పండిపోయినాయి ఆ కొమ్మ కొంచకుండా తీసేస్తూ ఉండాలండి. ఇది కూడా పెద్ద పొడవు, చాలా పొడవు పెరిగిందండి. అసలు ఎంత పొడవుగా పెరుగుతుందంటే బీరకాయలు చాలా బాగా పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఇలా చెక్ చేసుకుంటూ నేనైతే గార్డెన్ అంతా కూడా తిరుగుతూ ఉంటాను. ఇక్కడ పూలు చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా చల్లబడేసరికి ఇంకా చాలా ఎక్కువ పోస్తున్నాయండి. ఇప్పుడు సంవత్సరం మొత్తం పోస్తాయండి అలమండ ఫ్లవర్స్ మాత్రం. చాలా ఆనందంగా పెద్ద పెద్ద పూలు కదా, గార్డెన్ మంచి అందంగా ఉంటుంది. ఒక తీగ మాత్రం పెట్టుకోండి చక్కగా, ఒక మొక్క పెట్టుకోండి మీ గార్డెన్లో. నేను ఇరవై లీటర్ల బకెట్లో పెట్టాను అది. నాకు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి స్టార్టింగ్లో పెట్టాను అది, ఇప్పటికీ కూడా అలా కాస్తూనే ఉంది. అలాగే ఇక్కడ చూడండి బాబాయ్, ఎంత పెద్ద బీర, పొట్లకాయ లాంటి బీర అనమాట అనిపిస్తుంది ఇదైతే మాత్రం, అంత పొడవుగా ఉంది ఇది. కానీ ఇంకా ఉంచితే ముదిరిపోతాయి. అందుకు కాబట్టి ఈరోజు కూరకు ఇదొకటి కోసేస్తే చక్కగా సరిపోతుంది నాకు. ఇప్పటికీ మూడు కోసాను కదా, ఇదొకటి నాలుగవది. ఆ పక్కనే ఇంకా దొండకాయలు కూడా చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇంకా చిక్కుడుకాయలు దొండకాయలు అవన్నీ కూడా రేపు కోసుకుంటే రేపు కర్రీకి సరిపోతాయి. ఇదిగోండి ఎంత పొడవు ఉంది చూడండి, పక్క బీరకాయ ఎంత ఉందో ఇది ఎంత ఉందో ఏంటో ఒక్కోటి అలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మన ఆనందానికి అవధులు ఉండాలి అలాంటివి చూసినప్పుడు. అలాగే ఇది మన కలపవృక్షం ఉంది కదండి ఇక్కడ వంకాయ చెట్టు, ఇది కూడా పాపం ముసలైపోతుంది అనిపిస్తుంది. పాపం పలచనైపోయింది, ఎంత దట్టంగా ఉండేది, ఆకులన్నీ రాలిపోయి పలచనైపోతుంది. దీనికి ఒక మూడు కాయలు దొరికాయి. ఎందుకంటే చెట్టు అంటే చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. పెరిగిపోయినవి మాత్రం మూడే ఉన్నాయి. ఆ మూడు కట్ చేస్తున్నాను, ఎందుకో కూడా చెప్తాను. ఇంకా చివరిని కొంచెం బెండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కొంచెం కట్ చేసుకొచ్చాను. ఒక నాలుగే దొరికినాయండి బెండకాయలు. మనకు గార్డెన్లో నాలుగు మూడు దొరికినా కూడా వాటితోనే చక్కగా ఏ కలగూర సాంబారు పెట్టుకుంటాం కదా అలాగనమాట. ఇంకా వంగ మొక్కలు అయితే మాత్రం ఇంకా రెడీ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వంగ ఒక్కటే మాకు దిక్కు. ఇక్కడ చూడండి నాలుగు బెండకాయలు ఒక మూడు చక్కగా వంకాయలు వచ్చాయి. దీంతో సాంబారు చేసుకోవాలి. అది మునక్కాయలు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తున్నాను నేను.
చూస్తే అన్నీ లేతగా ఉన్నాయండి. ఒక కాయ మాత్రం పైన ఉంది, అది ఒకటి కోసేసామంటే ఇంకెందుకండి, చక్కగా మనకి సాంబార్ రెడీ అయిపోయినట్టే. మునగాకులు కూడా ఆకులు కూడా వేసి మనం సాంబార్ చేసుకోవచ్చు కాయతో పాటు. ఆ ఆకులు నేను ఏం చేస్తానంటే అది ఆ కొమ్మతో కట్ చేసి తా చిన్న దారం కట్టి ఆ సాంబార్లో పెట్టేస్తారండి. ఉడికిపోయిన తర్వాత కట్టలా తీసి బయట పక్కన పడేస్తే సాంబార్ మనం వాడుకోవచ్చు, సరిపోతుంది అనమాట. నెక్స్ట్ హార్వెస్టింగ్ మాత్రం ములక్కాడలు మాత్రం రెడీ రెడీగా ఉన్నాయండి. ఈ విధంగా మనం రోజు ఒక ఏదో ఒక టాపిక్ ఏదో ఒక మొక్క గురించి పెంచుకుంటూ చక్కగా ఒక ఒక హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఆ రోజు ఏం కూర చేయబోతున్నామో మీకు తెలిసిపోద్ది. ఇప్పుడు మాత్రం మా రెసిపీస్ కూడా చెప్పేస్తాను నేను, ఏం చేస్తాను ఏంటి అనేది. ఒక్కడ దొరికిన ఆనందమే అంటుంటాను కదా. అలాగే ఒక్క మునక్కాడ, ఒక మూడు వంకాయలు, నాలుగు బెండకాయలు దొరికే మంచిగా సాంబార్ చేస్తాను. సాం పప్పుచారు పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా చక్కగా నాలుగు బీరకాయలు దొరికే కర్రీ చేస్తాను. ఇంక ఇదే కాకుండా ఇంకా మనకు రెసిపీస్ ఇంకా గ్రాండ్గా ఉండాలి, ఇంకా ఎక్కువ రకాలు ఎంజాయ్ చేయాలంటే తొక్కలు కూడా పచ్చడి చేసి పడేయడమే. చక్కగా బీరకాయ తొక్క పచ్చడి, బీరకాయ కూర, పప్పుచారు చక్కగా చేసుకోవచ్చు. ఇంతకన్నా ఇంకేం కావాలి బాబు, రెండు పూట్ల సరిపోతుంది ఇంక మాకైతే మాత్రం. ఎంత బాగుందో కదా ఇలాగ మనం ఇటు దొరికి ఇవన్నీ కూడా రకరకాల రెసిపీస్ ప్లాన్ చేసుకోవడం, ఇదంతా కూడా చాలా చాలా హ్యాపీనెస్. ఇది మిద్దె తోట ఉంటే ఇంకా రోజు పండగ అంటాను అందుకే మరి.
ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటివరకు వీడియోని చక్కగా పసుపు మొక్కలు మనం ఏ స్టేజ్లో ఎలా మనం కాపాడుకుంటూ రావాలి అనేది ఈరోజు చక్కగా అలాగే హార్వెస్ట్ కూడా మంచిగా చేసుకున్నాం. ఈ వీడియో మాత్రం మీరు చూసిన వాళ్ళందరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన కొత్త గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి, మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికైతే మీరు ఇచ్చే సబ్స్క్రైబర్స్, మీరు ఇచ్చే లైక్సే కదా నాకు ఆధారం. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.